Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు వీడియో అనమాట. గురువారం రోజు వీడియో అండి. ఇంకా శుక్రవారం రోజు ఒక వీడియో అయితే ఉందండి, అది మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఇంకా ముందైతే ఫెస్టివల్ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ముందు జరిగింది కూడా మీకు చూస్తే నెక్స్ట్ రోజు వీడియో బాగుంటుంది అని చెప్పేసి ఇంకా రెండు కలిపి పెడదామంటే లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఇంకా అందుకని ముందు రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఇంక అందుకని ముందు వంట పని అయితే అయిపోవాలి కదా అని చెప్పేసి ముందైతే మార్నింగ్ లేయంగానే పిల్లలకి టిఫిన్ పెట్టేసి అన్నం వండేసి రెండు గుడ్లు అయితే పొరటేసి పిల్లలకి క్యారేజ్ పెట్టేసానండి. ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు, ఇంకొంచెం అన్నం వండిందనమాట. ఇంకా వంటింట్లో అన్నీ తీసేస్తున్నాను కదా అని చెప్పేసి ముందైతే మనకి మధ్యాహ్నానికి రైస్ ప్రిపేర్ అంటే తినడానికి ప్రిపేర్ చేసుకొని తర్వాత అన్నీ తీసేద్దాము అని చెప్పేసి అన్నం వండింది. ఇంక ఈరోజు అయితే మిరియాలు జీలకర్ర వేసి తాలింపు అన్నంలాగా చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తూ ఉంటే ఇది కనిపించింది, సరే ట్రై చేద్దాము అని చెప్పేసి దీనికోసమే ఈరోజైతే కూర ఏం చేయలేదన్నమాట. మనకి ఒక ఏదన్నా అనుకుంటే ఇంకా అది ఎప్పుడెప్పుడు చేయాలి, టేస్ట్ ఎలా వస్తుంది అని చెప్పేసి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈరోజైతే కూరనైతే స్కిప్ చేసి ఇంక ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ముందుగా బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేరుశనగపప్పు కొంచెం జీడిపప్పు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట, పైన గార్నిషింగ్ చేయడానికి. నాకు కొత్త కొత్త రెసిపీస్ కానీ ఇలాంటివన్నీ ట్రై చేయాలని ఉంటుందండి, కానీ టైం ఉండదు, చేసే వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నేను ఒక పని కాదు, ఏదో ఒక పని నాకు వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా వాటిని చేసుకొని ఇలాంటివి ట్రై చేయడానికి అసలు టైమే ఉండదు. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి. మనం ఏ పని లేకుండా ఇంట్లోనే ఉండి పిల్లల్ని స్కూల్లో పంపించేసి తర్వాత మనకి అంటే మార్నింగ్ టిఫిన్ చేసేసి తర్వాత వంటకి కొంచెం గ్యాప్ వచ్చిందనుకోండి, మనం 1 గంటకి అలా తింటాం కదా, అలాంటప్పుడు 9 నుంచి 1 వరకు కొంచెం మనకి ఖాళీ ఉంటుంది కాబట్టి మనం కొత్త కొత్త రెసిపీస్ అనేది ట్రై చేయడానికి మనకి వీలుగా ఉంటుంది. నాకేందంటే అలా కాదు, ఉదయాన్నే క్యారేజ్ పెట్టేయాలి, ఇంకా నెక్స్ట్ ఏదో ఒక బ్లౌజ్ ఉంటుంది, లేకపోతే ఏదో ఒక వర్క్ ఉంటుంది, ఇంకా వాటితోటే త్వర త్వరగా వంట చేసేయాలి అని చెప్పేసి ఎప్పుడు చేసిన రెసిపీసే ఏదో ఫాస్ట్గా అన్నం వండేయాలి, కూర వండేయాలి, క్యారేజ్ పెట్టేయాలి, ముందు వంట పని అయిపోవాలి అని చెప్పేసి చేస్తూ ఉంటాను. కాబట్టి పెద్దగా వెరైటీస్ ట్రై చేయనండి. ట్రై చేయాలి అని ఉన్నా కూడా టైం ఉండదన్నమాట.
ఇంకా జీడిపప్పు అవి వేయించుకుని పక్కన పెట్టేసిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇంకా తాలింపు అనమాట. మనం పచ్చిశనగపప్పు, ఆవాలు అలాగే కరివేపాకు అన్నీ వేసుకుంటాం కదా, అవి కొంచెం లైట్గా వేగాలండి. మరి అంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఆనియన్స్ ఏం వేగబడలేదనమాట. మనకు కొంచెం ఎచ్చి పచ్చిగా ఉంటే మనకి పంట కింద తగిలినప్పుడు బాగుంటుంది. ఇంకా కొన్ని మిరియాలు, జీలకర్ర ఇలా రోట్లో వేసుకుని దంచి పెట్టుకున్నాను అనమాట. అంటే ఇది మిరియాల పొడి రైస్ అలానే అనుకోవచ్చు. ఇంకా దీంట్లో మనం పెద్దగా వేయాల్సినవి కూడా ఏమీ ఉండవు. ఈ దంచి పెట్టుకున్న పొడి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అన్నం పొడి పొడిగా చేసి పెట్టుకొని అన్నం ఉడికిచ్చింది దీంట్లో అయితే వేయాలండి. ఇది నేను మామూలుగా ఉదయం వండిన అన్నం అయితే వేస్తున్నాను. మనకైతే నైట్ మిగిలిపోయిన అన్నం మార్నింగ్ పడేయకుండా అలా కూడా చేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి నేను ఎండు కొబ్బరి పొడి ఉంటే తురిమి వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి. మనం పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, ఇంకా ఎండు కొబ్బరి ఉంటే దాన్ని అయితే కొంచెం తురిమేసి లాస్ట్లో వేసాను అనమాట. ఇప్పుడు తగినంత ఉప్పు, ఇంకేం వేయలేదండి, కారం అవంతా ఏం వేయలేదన్నమాట. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, దాంట్లోనే సరిపోతుంది. మిరియాలు జీలకర్ర కూడా కొంచెం మనకి కారంగానే ఉంటాయి కాబట్టి ఆ స్పైసీనెస్ మొత్తం సరిపోతుందన్నమాట. నేనైతే ఎక్కువ కారం ఏం పెద్దగా తినలేనండి, అందుకనే లైట్గానే వేసాను. కారం కొంచెం ఎక్కువగా స్పైసీగా తినే వాళ్ళు ఏంటంటే కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకొని మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదంతా బాగా కలపాలి, పౌడర్ అంతా అన్నానికి బాగా పట్టేలా కలపాలన్నమాట. ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉంటే అన్నం కూడా బాగా హీట్ ఎక్కిపోతుంది. అడగడం మర్చిపోయానండి, నా వీడియోస్ కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా వచ్చిన లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోస్ కొంచెం వ్యూస్ అనేది పెరగడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా అన్నం అంతా కలిపేసిన తర్వాత ఉప్పు అయితే చూస్తున్నాను సరిపోయిందా లేదా అని చెప్పేసి. మనం ఈ టైంలో చూసుకుంటే చాలకపోతే కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వేరుశనగపప్పు అలాగే జీడిపప్పు, అవి కూడా లాస్ట్లో వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేయడమే.
కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇంకా నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పేసి వేయలేదనమాట. ఇంకా అంతా పెద్ద ఇంట్లో పెట్టేసి ఇంకా వంటింట్లో అన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసానండి. అప్పటికే టైం అయితే 2 ఏమో అయ్యింది ఎండకి. ఇంకా వీడియో తీబుద్ధి కాలేదనమాట. ఇంక నేను ఒక్కదాన్నే కదా, ఇవన్నీ ఎప్పటికవుతాయో ఎప్పటికవుతాయో. మళ్ళీ నెక్స్ట్ డే మనకి కొంచెం టైం ఉంటే ఈరోజు తోమిన వరకు తోముకొని లేకపోతే క్లీనింగ్ వర్క్ చేసుకొని నెక్స్ట్ డే కొన్ని చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ డే నేను ఖచ్చితంగా వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేసి ఇలా ముందైతే తోమేసానండి. తోమేసి ఇంకా బూజులు అవి దులిపేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ తోమే తలకే నాకు 2 అలా అయిందని చెప్పాను కదండి. ఇంకా అన్నం తిని మళ్ళీ బూజులు దులిపాను అనమాట. అప్పటికే 6 అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ పిల్లలు వస్తారు, ఇల్లు వాకిలు అంతా చిమ్ముకోవాలి. ఈలోపు మా వారైతే నెల్లూరుకు వెళ్ళి అంటే నెక్స్ట్ డేకి ఏం కావాలో లేనివి సామాన్లు అన్నీ చెప్తే తనైతే తెచ్చేసారనమాట. ఇంకా మామిడాకులు కూడా తెచ్చేసారండి. ఇంకా మార్నింగ్ కుదరదు అని చెప్పేసి మామిడాకులు, అరటి పిలకలు అవన్నీ కొనుక్కు రాలేదు, కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ తెచ్చిపెట్టేసి ఇంకా వంటిల్లంతా నేను క్లీన్ చేసేసానులేండి. ఒక్కరు మా వారైతే క్లీన్ చేస్తున్నారనమాట. ఇంక తను అందిస్తూ ఉంటే నేనైతే పైన అయితే పేర్చేసాను. ఇంకా మనం యూజ్ చేయనివి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ బస్తాకేసేసామన్నమాట. మాకు ముందే వంటిల్లు ఇరుకు అనమాట. ఇంకా అన్నీ పెడుతుంటే అసలు గజీ బిజీ గందరగోళంగా ఉంటుంది. టైం చూడండి 9 అయింది. అసలు మార్నింగ్ నుంచి అస్సలు రెస్ట్ లేదు. ఇంక ఎట్టి పరిస్థితిలో ఎంత టైం అయినా ఈరోజు మొత్తం కంప్లీట్ చేసేసి రేపైతే పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం సర్దేశానండి. ఇంకా బయట అయితే మా వారు సర్దుతూ ఉన్నారు. ఇంకా అందుకే తను వచ్చిన దాకా వెయిట్ చేసింది అనమాట. ఇద్దరం కలిసి అంటే అందిస్తూ ఉంటే చేస్తే త్వరగా అయిపోద్ది అని చెప్పేసి చెరో పని చేసుకుంటూ ఉండబట్టేనండి అన్ని పనులు అయితే అవుతూ ఉన్నాయి. ఒక్కరే చేయాలంటే అస్సలు కుదరదు. మనకి ఒక 2-3 డేస్ గ్యాప్ ఉంటే రోజు కొంచెం కొంచెం అయితే చేసుకోవచ్చు. ఇంకా ముందు రోజులు కూడా నాకు పని ఉండింది. ఇంకా అందుకని ఈరోజే మొత్తం క్లీనింగ్ అదంతా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా వారైతే బంతిపూలు తెచ్చారండి. ప్రతి పండక్కి ఖచ్చితంగా బంతిపూలు తెస్తారనమాట. ఇంక ఈసారి అడిగారు, ఎందుకు అంటే ఎందుకు కాదు, కడతావా కట్టలేవా, ఎందుకు కట్ని తెచ్చేయమంటావా అని చెప్పేసి అడిగారనమాట. ఇంక సరేలే కట్నివి మనకి కాస్ట్ ఎక్కువ పెట్టి తెచ్చినా మనకి సరిపోవు అనమాట. ఇదైతే 1 కేజీ తెచ్చుకుంటే మనకి గుమ్మాలకి బయట షాప్కి అన్నిటికీ వచ్చేస్తాయి. ఇంక అందుకని చెప్పేసి 1 కేజీ తెమ్మని చెప్పేశాను. అప్పటికి వరలక్ష్మి వ్రతం కదండి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కాల్ కేజీ 100 రూపాయలు అలా ఉంటాయి అన్నమాట. ఇంకా బంతిపూలు అయితే కట్టేశాను. ఈలోపు మా వారైతే మొత్తం సర్దేసి ఇల్లు అయితే చిమ్మేశారు. ఇంకా నేనైతే ఇవన్నీ కట్టేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసేద్దాంలే అని చెప్పేసి బయట సాపేసుకొని కూర్చొని ఇవన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ లోపు తనైతే మొత్తం చిమ్మేస్తారు కాబట్టి మొత్తం ఇల్లు తుడిచేస్తే సరిపోతుంది అని చెప్పేసి. ఇది నా బ్లౌజ్ అండి. ఇంకా ఆ రోజు కుట్టలేదులేండి, ముందు రోజు 2-3 రోజుల క్రితమో ఏమో కుట్టాను, ఇంకా హెమ్మింగ్ వేయలేదు. ఇంకా అది కూడా హెమ్మింగ్ వేసాను అనమాట. పూలు అవన్నీ కట్టేసి ఇంకా బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ వేసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం కదా, మీకు ముందు వీడియోస్లో చెప్పే ఉంటాను తొలి ఏకాదశికి కుట్టుకోవాల్సింది అని చెప్పేసి. అదేంటంటే వరలక్ష్మి వ్రతం కోసం కుట్టుకున్నాను అనమాట. ఇంకా బంతిపూలు కట్టేశాను కదా, ఇంకా నైటే వేసేయమని చెప్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ కొంచెం పని ఉంటుంది, మళ్ళీ కుదురుతుందో కుదరదో, ఎందుకు వేసేసి కట్టేశాను కదా అని చెప్పేసి అంటే ఇంక మా వారైతే వేసేస్తున్నారనమాట. ఇంకా మామిడాకులు కట్టలేదులేండి, మార్నింగ్ కడతాను క్లీన్ చేసి. అవి కొంచెం పొలాల్లో కోసుకొస్తారు కదా, కొంచెం దుమ్మయ్యి ఉంటున్నాయి, అందుకని చెప్పి క్లీన్ చేసి మార్నింగ్ కడతానులే. అప్పటికే టైం చూపిస్తాను చూడండి, 11 అయిందనమాట. ఈరోజు అసలు మార్నింగ్ నుంచి ఖాళీ లేదు, అప్పటికే ఒళ్ళు అలసిపోయిందండి, నిద్ర వస్తూ ఉంది. అయినా చేయాలి చేయాలి ఖచ్చితంగా ఈరోజు ఎట్టి పరిస్థితిలో రేపు వ్రతం చేసుకోవాలి, కొంచెం మనం కేర్లెస్ చేసినా మళ్ళీ లేట్ అయిపోద్ది, ఎండ పడిపోద్ది అని చెప్పేసి ఎంత లేట్ అయినా ఈ పనులన్నీ చేసుకొని పడుకుందాము అని చెప్పేసి గట్టి నిర్ణయం తీసుకున్నాం అనమాట. గడపకి ఇలా షాప్కి సరిపోయండి, ఇంకొంచెం మిగిలితే బండికి అయితే వేసామన్నమాట. మనకి 100 రూపీస్ తెచ్చుకుంటే వీటన్నిటికి సరిపోద్ది. మా వారైతే పండుగ వస్తే ఖచ్చితంగా ఇలా బంతి పూల మాలలు అయితే ఖచ్చితంగా వేయాలన్నమాట. ఇంకా మాకు కూడా అలవాటు అయిపోయింది, అవి వేస్తేనే మనకి ఇంటికి కళ వచ్చేస్తుంది, అంటే ఫెస్టివల్ వైబ్స్ అన్నమాట. ఇంకా టైం చూసారా, 11 అయ్యింది. ఇంత టైం అయినా నేను మార్నింగే కోసి పెట్టుకున్నాను అనమాట, గోరింటా పెట్టుకుందాము అని చెప్పేసి, కానీ కుదరలేదు. ఇంకా మనం రేపు వ్రతం కదా, వ్రతం అంటేనే ఆడవాళ్ళు నిండుగా ఉండాలి కాబట్టి ఇంకా గోరింటాకు ఖచ్చితంగా ముందే నాకు గోరింటాకు అంటే ఇష్టము, ఇంకా అందుకని పెట్టుకుందాము అని చెప్పేసి ఎంత పొద్దుపోయినా 11 అయ్యింది. ఇది ఎప్పుడు ఆరుతుందో, నేను ఎప్పుడు పడుకోవాలో అని కూడా లేకుండా మళ్ళీ మార్నింగ్ చీకటితో లేయాలి అని ఒక పక్క మనసులో అనిపిస్తూ ఉంది, మళ్ళీ మార్నింగ్ లేలేనేమో అని చెప్పేసి. అయినా కూడా ఒక చేతికి అయితే పెట్టేసుకున్నాను అనమాట. రెండు చేతులకి ఏం పెట్టుకోలేదులేండి, ఒక చేతికి పెట్టుకున్నాను, కాళ్ళకి అంతా ఏం పెట్టుకోలేదు, ఒక్క చేతికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక చేతికి గోరింటా పెట్టుకున్నాను కదండి. ఇంక ఇవైతే పచ్చి శనగలండి, గుగ్గిళ్ళు అంటారు కదా, ఇవైతే అమ్మవారికి ఇష్టం అన్నమాట. పచ్చివే పెట్టాలి, ఉడకబెట్టి పెట్టకూడదు. ఇంక అందుకని నానేస్తున్నాను, మళ్ళీ ఎక్కడ మర్చిపోతానో అని చెప్పి భయం వేస్తూ ఉంది. ఇవి ఏంటంటే అప్పటికప్పుడు నానవు కదండి, ఒకవేళ మార్నింగ్ లేసి నానేయడానికి కూడా. ఇంక అందుకని కొంచెం అయితే నానేసాను అనమాట. మనకి తాంబూలం తీసుకోవడానికి వస్తారు కదా, వాళ్ళకు కూడా కొన్ని కొన్ని పెట్టాలి. అంటే మనం ప్లేట్లో పెట్టి ఇవ్వాలి. అమ్మవారే మన ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్నట్టు కాబట్టి మనం చేసుకున్నవి వండుకున్నవి అన్నీ పెట్టాలి. ఇంకా అందుకే నేను ఒక 5 మందికి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకే కొంచెం కొంచెమే వేసుకున్నాను. ప్రతిసారి ఐదుగురికి మాత్రమే, అంటే మాకు అంతమంది దొరుకుతారనమాట. ఇంకా వడకైతే నానేసానండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.